నమస్తే అండి. ముఖ్యంగా చూస్తే కనుక సామాజిక పెన్షన్లు ఏదైతే కాకినాడ సభలో జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ నేను వచ్చిన తర్వాత మాత్రమే రాష్ట్రంలో పెన్షన్ల సంఖ్య 64 లక్షలకు తీసుకెళ్లాను, గతంలో 39 లక్షలు మాత్రమే ఉండేది, నేనే గొప్ప అంటూ ఆయన చేస్తున్న వ్యాఖ్యల్ని ఎలా చూడొచ్చు అంటారు?
నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే అన్ని వాస్తవాలని జనం నమ్మి ఒక్కసారి అవకాశం ఏంటంటే ఒకసారి అవకాశం ఇచ్చినందుకు రాష్ట్రం మొత్తాన్ని అతలాకుతలం చేసి ఆర్థిక వ్యవస్థనంతా సర్వనాశనం చేసిన ఘనకార్యం రాజేంద్రనాథ్ రెడ్డి గారికి కానీ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది. ముఖ్యంగా పెన్షన్ల విషయానికి వచ్చేసరికి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు 2019 జనవరిలో జీవో నంబర్ 13 ద్వారా 1000 రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ని 2000 చేశారు. అదిగాక చంద్రబాబు నాయుడు గారి హయాంలో 5 సంవత్సరాల పాలనలో 19 లక్షల మందికి కొత్తగా పెన్షన్లు ఇవ్వడం జరిగింది. అంతకుముందు బాబు గారు అధికారంలోకి రాకముందు సుమారుగా 35.32 లక్షల మంది పెన్షన్దారులు ఉన్నారు బాబు గారు రాకముందే. బాబు గారు 19 లక్షలు ఇవ్వడంతో అది 54.32 లక్షలకి పెన్షన్దారులు ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు వాళ్ళందరికీ కూడా 2000 రూపాయలు ఇవ్వడం జరిగింది. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్లో స్టంట్లో భాగంగా ఆయన చెప్పిన చేయడు, అందరిని నమ్మించాడు, 3000 ఇస్తాను అధికారంలోకి వస్తే అని. తర్వాత ఏం చెప్పాడు, ముఖ్యమంత్రి సీటు ఎక్కగానే నేను సంవత్సరానికి 250 పెంచి 3000 చేస్తానని చెప్పుకుంటూ వచ్చాడు. అది ఇప్పుడు ఇస్తున్నానని చెబుతున్నాడు. సగం మందికి అందుకుని సగం మందికి అన్నట్ల. అవి కూడా అంటే 2024 జనవరిలో ఎలక్షన్ల స్టంట్లో భాగం ఇది ఒకటి. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చింది 12 లక్షలు మాత్రమే, కేవలం 12 లక్షల మందికి కొత్తగా పెన్షన్లు ఇచ్చి ఈరోజు రాష్ట్రం మొత్తం మీద 66.32 లక్షల మంది మాత్రమే పెన్షన్దారులు ఉన్నారు. ఇంకా ఒక రకంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగానే చెప్పాడు, మా నాన్న వర్ధంతి సెప్టెంబర్ 2వ తారీఖు 2023 నుంచే 3000 చేసి పెన్షన్ పంచుతానని చెప్పాడు. అదిగాక 45 ఏళ్ళు దాటిన మహిళలకు కూడా ఇస్తా అన్నాడు. మరి అటువంటి ఎక్కడా దాఖలాలు బుట్ట దాఖలా చేసింది తప్పితే రాష్ట్రంలో పెన్షన్దారులు ప్రతి ఒక్కరికి కూడా చివరి లాస్ట్ అంటే పెన్షన్ అందరికీ అందాల. ఇంకోటి ఏం చేస్తూ ఉన్నారంటే బెదిరింపు చర్యలకు పాల్పడుతూ ఉన్నారు. పెన్షన్ రాదు మీరు ఈ మీటింగులకు రాకపోతే, అది చాలా తప్పు. ప్రజాస్వామ్యంలో ఈ 66 లక్షల మంది కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఎవరైతే గవర్నమెంట్ తరఫు నుంచి లబ్ధి పొందుతూ ఉన్నారో అందరినీ బెదిరింపు చర్యలు చేయడం అనేది దారుణం. బెదిరింపులకు గురి చేయకూడదు. ఇది ప్రభుత్వం ఎవరు కడితే ఎవరు ఇస్తున్నటువంటి సొమ్ము, ఎంతో కష్టపడి ఆరుగాలం వ్యాపారస్తులు ఉదయం 7:30కి షాపులకు వచ్చి ఊడ్చుకొని తుడుచుకొని కరెంటు బిల్లులు కడుతూ రేత్రి మొగళ్ళు పనిచేసి షాపుల్లో ఇన్కమ్ ట్యాక్స్ కావచ్చు, జిఎస్టీ కావచ్చు కడతా ఉన్నారు. ఆ ట్యాక్సుల రూపేణా వచ్చినటువంటి సొమ్ముని మీరు ఎవరో కొంతమందికి వృద్ధాప్యదారులు ఉండొచ్చు, పెన్షన్దారులు ఉండొచ్చు, నిత్యం గడవనటువంటి వాళ్ళు ఉండొచ్చు, వాళ్ళందరికీ మీరు ఈ పెన్షన్లు ఇవ్వటం తప్పులేదు. కానీ పెన్షన్ల మాయమాటలు చేసి పెన్షన్ తీసుకునే వారిని బెదిరించడం క్షమించరాని విషయం. మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. కాబట్టి పెన్షన్ ఇవ్వండి, కానీ పెన్షన్ తీసుకునే వాళ్ళని ఏదో కడుపేదలుగా, అడుక్కునే వాళ్ళలాగా, బికారులాగా చూడొద్దు. వాళ్ళు గౌరవంగా బతికినటువంటి వాళ్ళే, గౌరవ సంస్థలో ఉన్నటువంటి వాళ్ళే. కొన్ని కారణాల వల్ల మీరు ఇచ్చే పెన్షన్ తీసుకుంటా ఉన్నారు. కాబట్టి పెన్షన్ తీసుకున్న వాళ్ళని మీరు తక్కువగా చూడొద్దు, బెదిరించొద్దని మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.